సంగారెడ్డి జిల్లా జోగిపేట్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పదిహేడు వార్డు కౌన్సిలర్ చిట్టిబాబు, ఒకరు ward councillor Dakuri Shivashankar, councillor Surender Goud, councillor Pattula Praveen, Dakuri Venkanna, Pitla Laxman, Gurrapu Krishna, పదమూడు ward councillor Ranga Suresh, municipal chairman Mallaiah, market committee chairman Jaganmohan Reddy, Congress నాయకులు గోవరలి అబ్బాస్, మహ్మద్ జీషాన్, మహ్మద్ నజీర్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరి హృదయాల్లో ఆమె నిలిచి ఉన్నారు. ఈరోజు మేము ఆందోళన జోగిపేట మున్సిపల్ పరిధిలో జోగిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె యొక్క జయంతి పురస్కరించుకొని నూట ఏడు సంవత్సరాలు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఆందోళన జోగిపేట మున్సిపల్ చైర్మన్ మల్లయ్య గారు, అలాగే ఆందోళన జోగిపేట మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు జగనన్న గారు, అలాగే మన పెద్దలు సురేంద్రన్న గారు, డాకూరి వెంకన్న గారు, డాకూరి శంకర్ గారు, రంగా సురేష్ గారు, ప్రవీణన్న గారు, చందర్ గారు, లక్ష్మణ్ గారు, ఇంకా చాలా ప్రదీపన్న గారు, మరి గుర్రం కృష్ణ గారు, ఫారూక్ భాయ్ గారు, మరి సత్తన్న గారు, చాలామంది ఈరోజు రాజశేఖర్ గారు, చిట్టాల మధు గారు, రామచంద్ర గారు, తుడుం యాదయ్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు మా ప్రియతమ నేత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా ఇందిరాగాంధీ గారు కలలు కన్న రాజ్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు మనం బిక్కు బిక్కుమంటూ మనకు తెలంగాణ వచ్చినా కూడా కబంధ హస్తాల్లో ఉండే, మరి ఆ కబంధ హస్తాల నుంచి మనం పోరాడి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఆమె ముఖ్యంగా పేదవారికి ఇండ్లు, పేదవారికి గుడిసెలు అప్పట్లో ఉంటే ఆ ఇళ్లను మలిచి ఈరోజు కూడా ఇందిరమ్మ ఇండ్లను ఇప్పటికి కూడా నడిపిస్తూ ఉన్నాం. కాబట్టి ఇంతకుముందు నడిపించిన ప్రభుత్వాలు ఏవి కూడా దానికి నోచుకోక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. కాబట్టి మళ్ళీ ఇందిరమ్మ కమిటీలు వేయడం జరిగింది. మా ఆందోళన నియోజకవర్గంలో మొట్టమొదటిగా కొత్తగా మా ప్రియతమ నేత తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో పేదలందరికీ కూడా ఇండ్లు ఇచ్చే పథకాన్ని త్వరలో మరి ప్రకటిస్తూ ఉన్నారు, చేయబోతా ఉన్నారు. ఎన్నో వందల కోట్ల అభివృద్ధికి ఆందోళన నియోజకవర్గం నోచుకోనున్నది. తెలంగాణలో ఏదైనా ప్రజలకు నిక్కచ్చిగా జవాబుదారితనము ఇచ్చే విధంగా, ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తుంది అంటే భారతదేశంలో ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మా ఆందోళన నియోజకవర్గం వచ్చేసరికి పది నెలల్లో పది సంవత్సరాల్లో చేయలేని మరి టిఆర్ఎస్ ప్రభుత్వం పది నెలల్లో కేవలం వందల వేల కోట్ల రూపాయలకు అభివృద్ధి పనులు చేస్తా ఉంది. మా ఆందోళన నియోజకవర్గానికి వస్తే తెలంగాణలోనే మా ప్రియతమ నేత దామోదర రాజు గారి ఆధ్వర్యంలో మరి అత్యద్భుతమైనటువంటి నర్సింగ్ కాలేజీ కానివ్వండి, మాకు ఇక్కడ నలభై గ్రామాలను అజ్జమర్రి రోడ్డును టచ్ అయ్యే విధంగా మా జోగిపేట ఇప్పటికే చాలా మంది మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యాపార సంస్థలు అన్నీ మూసిపోయినాయి పది సంవత్సరాల్లో. ఆ వ్యాపార సంస్థలన్నింటినీ కూడా లాభాల బాటల్లో తీసుకురావడానికి మా దామోదర నరసింహ గారు అజ్జమర్రి రోడ్డుని ప్రకటించి మరి నలభై గ్రామాలను మాకు జోగిపేట అనుసంధానం చేసి రేపు వ్యాపార వ్యాపార సంస్థలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా కొత్త ఆలోచనతో వచ్చిండు. అలాగే మళ్ళీ ఇక్కడ ఈ హాస్పిటల్ మనకు సరిపోతలేదు కాబట్టి మళ్ళీ మనకు నూట యాభై పడకల ఆసుపత్రిని కొత్తగా మన ఆందోళన దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. శంకుస్థాపన అయింది. త్వరలో పనులు కూడా చేపట్టబోతా ఉన్నారు. అలాగే నర్సింగ్ కాలేజీ కూడా తీసుకురావడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు మా జోగిపేటలో అయితే పది సంవత్సరాల్లో ఇంతవరకు కూడా మున్సిపల్ భవనం లేదు. దానికి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి ప్లేస్ ఇచ్చి మరి త్వరలో అది కూడా స్టార్ట్ కాబోతున్నది. ఎన్నో అభివృద్ధి పనులు చాలా జరుగుతున్నాయి. ఆందోళన జోగిపేట మున్సిపాలిటీని కూడా ఒక బొమ్మరిల్లుగా తీర్చిదిద్దాలన్నదే మా నేత, మా ప్రియతమ నేత దామోదర్ రాజు గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, మా ఇందిరమ్మ కలలు కన్న స్వరాజ్యం, మన అద్భుతమైనటువంటి రాజ్యం మన ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా మా పేపర్ విలేకరులు కాబట్టి జర్నలిస్టులకు అందరికీ కూడా నమస్కారం తెలుస్తూ.
దివంగత నేత ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జన్మదిన వేడుకలు ఈడ జరుపుకుంటున్నాము. అందోల్ జోగిపేట కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో నాయకులు, కార్యకర్తలు అందరు భారీ ఎత్తున ఇక్కడికి వచ్చిన అక్కడ.